స్ట్రీమ్ అయితే పెడుతున్నాను అనమాట, మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కోసం మాట్లాడడానికి కోసం. సో మన వీడియోస్ ఎలా ఉన్నాయి, లైవ్ స్ట్రీమ్ నడుస్తుంది కదా, అందులో మనం లైవ్ చాట్ కూడా చేయొచ్చు అండి. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే లైవ్ లోకి రావచ్చు. సో కామెంట్ చేయండి. సో వీడియోస్కి ఏంటంటే కొంచెం క్లారిటీ ఇవి వచ్చేసి కొంచెం అడుగుతున్నారు అనమాట, ఇలా బాగుండట్లేదు అది అని చెప్పేసి. నెక్స్ట్ మంచి వీడియో, మంచి కెమెరా అయితే తీసుకుంటాను. సో అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయో మీరైతే కామెంట్ చేయండి. సో సపోర్ట్ చేస్తున్నారు, మన వీడియోస్ డైలీ డైలీ వస్తాయి అనమాట, డైలీ మార్నింగ్ ఈవినింగ్ వస్తాయి. సో మంచి మంచి కంటెంట్ అయితే ఇవ్వడానికి నేనైతే ఇచ్చేస్తూ ఉంటాను, ఎఫర్ట్ చేస్తూ ఉంటాను. సో ముందు ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, ఈ వర్షాకాలంలో ఏంటంటే కొంచెం వర్షాలు పడుతున్న టైంలో వీడియోస్ తీయడం కూడా చాలా కష్టం, అయినా కానీ కంపల్సరీ చేయాలి వీడియోస్ మీకోసం. సో చాలా వెరైటీస్ ఆఫ్ వీడియోస్ పెడతా ఉంటాను నేను, హోల్సేల్వి, garments, kids wear, men's wear, ladies wear. So అలాగే చాలా ఇప్పుడు మ్యాచింగ్ ఐటమ్స్ కానీ అలాంటివి చాలా పెడతా ఉంటాను అనమాట. సో మీకు వీడియోస్ ఎలా ఉన్నాయి ఏందనేది నాకైతే కామెంట్ చేయాలి, కంపల్సరీ సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకిన్ని వీడియోస్ చేయడానికి అయితే నేను ఇది చేస్తూ ఉంటాను. సో ఇద్దరు ముగ్గురు వచ్చారు లైవ్లో. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? సపోర్ట్ చేయండి కంపల్సరీ, ఏదైనా చాట్ చేయండి కంపల్సరీ, హాయ్ అని పెట్టండి. సో నాకు కూడా మీకు మీరు సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటుంది అనమాట. సో చాలా చాలా రోజుల తర్వాత నేను లైవ్ చేస్తున్నాను. సో హాయ్ ఫ్రెండ్స్, హాయ్, బాగున్నారా? సో మీరు ఎక్కడ నుంచి చాట్ చేస్తున్నారు ఏంటంటే, ముందుగా ఫాదర్స్ డే శుభాకాంక్షలు అందరికీ. తండ్రి మనకు అన్ని విధాలుగా చూసుకుంటూ ఉంటారు, ఎన్ని ఆపదలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని అప్పులు ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా కానీ అన్ని విధాలుగా ఫ్యామిలీని చూసుకున్న మెయిన్ పెద్ద దిక్కు తండ్రి అనమాట. సో అందుకే హ్యాపీ ఫాదర్స్ డే ముందుగా అందరికీ. సో క్లారిటీ బాగా వస్తుందా ఒకసారి కామెంట్ చేయండి. సో ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఎలాంటి వీడియో అయినా సరే నేనైతే కంపల్సరీ చేసి పెడతాను, చేస్తాను అనమాట. సో మీకోసమే ఫ్రీ ప్రమోషన్ చేస్తూ ఉంటాను, నో పెయిడ్ ప్రమోషన్. నేను అసలు డబ్బులు తీసుకుని ఎక్కడ ఎవరితో ఎవరి దగ్గర కూడా. సో హోల్సేల్వి కానీ కిడ్స్ వేర్, మెన్స్ వేర్ అలాంటివి చేస్తూ ఉంటాను. చాలా రోజుల తర్వాత పెట్టాను నేను లైవ్ స్ట్రీమ్. సో మన వీడియోస్ చూసి లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thanks చెప్తున్నాను ముందుగా. సో వాయిస్ వినిపిస్తుందా లేదా ఒకసారి నాకైతే మీరు కామెంట్ చేయండి. చూస్తున్నారా?
ఇది మా ఇంటి దగ్గర నుండి చేస్తున్నాను live. So super 21 members వచ్చారు. <laughs> సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో తీయడం అంత ఈజీ, చాలా మంది అనుకుంటారు ఈజీ అని చెప్పేసి అనుకుంటారు, కానీ అంత ఈజీ ఏం కాదు. సో వీడియో తీయడం ఈజీయే, కానీ మనం అది ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం, అలాగే తమ్నేల్ చేయడం చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఈ వీడియో తీయడం ఒక వంతు అయితే ఈ ఎడిట్ చేయడమే చాలా టైం పడుతుంది అనమాట. చాలా కష్టం. అంటే యూట్యూబర్స్ అందరికీ, యూట్యూబర్స్ ఇప్పుడు టెక్ ఛానల్ వాళ్ళు కానీ, అలాగే వీళ్ళు ట్రావెలింగ్ చేసే వాళ్ళు కానీ, ఎవరైనా సరే చాలా ప్రాబ్లం ఉంటుందండి. సో మైండ్ పైన చాలా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది అనమాట. ఎడిట్ చేసే టైంలో అయితే కళ్ళు బాగా ఇదవుతూ ఉంటాయి, చాలా ఎఫెక్ట్ పడుతూ ఉంటది, అయినా చేస్తూ ఉంటారు. హాయ్ చిన్న శివ గారు, హాయ్ హాయ్ హాయ్, బాగున్నారా? హాయ్ బ్రో, హాయ్ హాయ్, బాగున్నారా? Good evening, happy Father's Day. So 14 members live లో ఉన్నారు. సో చాట్ చేయండి, చాట్ లైవ్ లో మనకు చాట్ చేసుకోవడానికి ఆప్షన్ ఆన్ లో ఉందన్నమాట. మనం మాట్లాడచ్చు, ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. సో మన వీడియో ఎలా ఉంటున్నాయి ఏంటి నాకు సజెస్ట్ చేయండి. మీరు ఎలాంటి వీడియో చేయాలో నాకు కామెంట్ చేస్తే ఆ కామెంట్స్ బట్టి వీడియోస్ చేస్తూ ఉంటాను అనమాట. వర్షాలు వచ్చినా, ఎండలు, వానలు ఎలాంటివి ఉన్నా సరే మీకు కంపల్సరీ. హాయ్ బ్రో, చిన్న శివ గారు hi. Mumbai wholesale market Ram hi hi Ram గారు హాయ్, బాగున్నారా? Good evening, happy Father's Day. Delhi wholesale market hi Ram గారు, thank you thank you. Mumbai wholesale market Ram గారు, ఢిల్లీ హోల్సేల్ మార్కెట్ రామ్ గారు, thank you thank you. ఎలా ఉన్నారు, బాగున్నారా? So hi Aravind Aru, hi bro, hi, good evening, happy Father's Day. So మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలాగే ముందు ముందు మంచి మంచి కంటెంట్స్ అందిస్తాను నేను కంపల్సరీ. మీకు ఎన్ని కష్టాలున్నా కంపల్సరీ మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కోసం అయితే కంపల్సరీ వీడియోస్ చేస్తూనే ఉండాలి, చేయాలి కంపల్సరీ. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే అందిస్తాను నేను. సో లొకేషన్ బాగుందా? సో మా ఇంటి దగ్గరే ఉందన్నమాట. So hi bro, hi. So ఇంకా వస్తున్నారు జన కొంతమంది మన సబ్స్క్రైబర్ కానీ వ్యూవర్స్ కానీ మనకు సపోర్ట్ చేసే వాళ్ళు అయితే లైవ్ లోకి వస్తున్నారు. సో ఇంకా మీరు సజెస్ట్ చేయండి. Aravind Aru okay, hi bro. Ram Hyderabad లో రామ్ గోపాల్ పేట చేశాను రామ్ గోపాల్ పేటది చేశాను. <laughs> సో ఓకే ఓకే చేశాను, బాగా రీచ్ కూడా బాగానే ఉంది, జనాలు కూడా చూస్తున్నారు. సో సూపర్ గా ఉంది, బాగుంది వీడియో కూడా, నాకు కామెంట్స్ బాగానే వచ్చినాయి. సో ఏంటంటే మనం వీడియో చేస్తున్నప్పుడు సో కొన్ని కామెంట్స్ వస్తాయి, వాళ్ళని కూడా మనం వాళ్ళ కామెంట్స్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే, వీడియో ఏమైనా సరిగా రాకపోయినా క్లారిటీ. సో నెక్స్ట్ అయితే మంచి వీడియో మీ కెమెరా అయితే తీసుకుంటాను నేను కంపల్సరీ, మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కోసం అయితే 100% మంచి తీసుకుంటాను. రామ్ గోపాల్ పేట నుండి రామ్ గారు hi. So good evening, good evening, happy Father's Day ముందుగా మీకు. సో చాలా రోజుల తర్వాత. ఓకే ఓకే, రిటైల్ కూడా చేస్తానండి, రిటైల్ వీడియోస్ కూడా చేస్తాను రామ్ గారు. Okay, one price. Okay Ram గారు, ఓకే ఓకే ఓకే, మీరు ఏదైతే చెప్తున్నారో అది చూస్తున్నాను. ఓకే, సో హాయ్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసిన ఛానల్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు మీరు, సపోర్ట్ చేయాలి. ముందు ముందు మంచి మంచి కంటెంట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అలాగే ప్రమోషన్స్ కూడా మన వ్యూవర్స్ కోసము, ఇంకా ఎవరైనా మా సబ్స్క్రైబర్లు కానీ మన బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా సరే మీ ఏమైనా ప్రమోషన్స్ ఉంటే కూడా నాకు చెప్పండి, కామెంట్ చేయండి. కామెంట్స్ని బట్టి నేనైతే కంపల్సరీ మీ ప్రమోషన్ చేస్తాను, ఫ్రీ ప్రమోషన్ చేస్తాను. మా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కోసం ప్రమోషన్ అయితే చేస్తాను, నేను ఫ్రీ ప్రమోషన్ చేస్తాను, నో పెయిడ్ ప్రమోషన్ అనమాట. సో డబ్బు ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, కానీ మన వాళ్ళ గురించి అయితే 100% నేను చేస్తాను. సో మీకు కూడా మన ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మనకు ఇప్పుడు మదీనా కానీ రామ్ గోపాల్పేట, సికింద్రాబాద్, కోటి చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు నాకు కామెంట్ చేస్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళు కాల్ చేస్తారు, అయినా వెళ్ళి నేను వాళ్ళకు కంపల్సరీ ప్రమోషన్ చేస్తూ ఉంటాను అన్నమాట మన ఛానల్లో. అలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఎన్నో మరిన్ని కంటెంట్స్ మీ ముందుకు తీసుకొస్తాను. నెక్స్ట్ మంచి నెక్స్ట్ లెవెల్ కెమెరా అయితే తీసుకుంటాను. సో దీనికన్నా బెస్ట్ క్వాలిటీ DSLR camera type లో మీకు మంచి కంటెంట్ అయితే కెమెరా క్లారిటీ అయితే ఇస్తానన్నమాట. సో కొంచెం చాలా టైం 8 మినిట్స్ అయింది. సో ఇంకా వచ్చి ఎవరైనా కామెంట్ చేయండి, చాట్ చేయండి, లైవ్ లో వస్తుంది నాకు వన్స్. ఇంకా hi, good evening. Okay okay, hi friends. So బాగున్నారా? Happy Father's Day. So long time పెట్టాను నేను ఇవాళ. సో ఎందుకంటే ఇప్పుడు చాలా రోజులుగా పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ట్రై చేస్తాను, ఎవ్రీ సండే లైవ్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీరు కంపల్సరీ సపోర్ట్ చేయండి.
వీడియోని. వీడియో చూస్తున్నారు మన వాళ్ళు కొంతమంది, కానీ ఆల్మోస్ట్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. సో లైక్ కొట్టడం వల్ల ఏంటంటే ఇంకా వీడియోకి ప్రాణం పోసినట్టు ఉంటుంది. సో ఏంటంటే మా ఇంకొంతమంది చూస్తారు, రికమెండ్ అవుతుంది, ఎవరికైనా అవసరపడవచ్చు, మీకు కాకుండా కానీ ఇంకెవరికైనా యూజ్ అవుతుంది కదా. ఒక వీడియో చాలా ఎంతో ఎంతో కష్టపడి వీడియో చేస్తూ ఉంటాము, బట్ మీరు ఒక లైక్ కొట్టడం, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో కంపల్సరీ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, అలాగే కంపల్సరీ సపోర్ట్ చేయండి friends. Hi friend, hi, good evening, hi. So ఏదో ఒకటి చాట్ చేయండి కంపల్సరీ, వస్తున్నారు. సో చాలా లాంగ్ టైం పెట్టాం, చాలా రోజుల తర్వాత లైవ్ స్ట్రీమ్ పెట్టాను అనమాట నేను మన ఛానల్లో. సో ఎప్పటికప్పుడు ఎవ్రీ వీక్ పెడతా ఉంటే బాగానే ఉంటుంది. సో లాంగ్ లేట్ అవుతుంది, కొన్ని అనువైన కారణాల వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. యూట్యూబర్స్కి సమస్యలు ఉండవని ఎప్పుడు అనుకోవద్దండి. మనం వెళ్ళాలి, ఈ వీడియోస్ చేయాలి, ఎడిటింగ్ కానీ తమ్మునేలు కానీ చేయడం చాలా కష్టం ఉంటుంది. యూట్యూబర్స్ అంత ఈజీ కాదు, YouTube వీడియోస్ చేయడం అనేది చాలా కష్టం ఉంటుంది అనమాట. సో చిన్న చిన్న షార్ట్స్ చేయడం అది వేరు, బట్ ఇవి లాంగ్ వీడియోస్ చేయడము, మంచి కంటెంట్స్ పబ్లిక్కి అవసరపడే కంటెంట్ చేయడం అయితే చాలా చాలా కష్టం ఉంటుంది. సో ఎడిటింగ్ చేయడం చాలా రిస్కీ పని అన్నమాట. సో ఎక్కువ కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది, హెడేక్, బ్రెయిన్ ఇవన్నీ చాలా ఉంటుంది. హాయ్ చిట్టి గారు, hi, good evening, happy Father's Day, బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత లైవ్ స్ట్రీమ్ పెట్టానండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అయితే కంటిన్యూ వస్తూ ఉంటాయి. Thank you me సపోర్టింగ్కి. So అలాగే రామ్ గారు కూడా మనకు కామెంట్ చేస్తున్నారు, హోల్సేల్ మార్కెట్ మీ వీడియో బాగా రీచ్ వచ్చిందండి నాకు. సో అలాగే మళ్ళీ కంపల్సరీ మీకు ప్రమోషన్ చేస్తాను, ఫ్రీ ప్రమోషన్. హాయ్ చిట్టి గారు, good evening, happy Father's Day. So ఇంకా కొంతమంది చూస్తున్నారు, సో కామెంట్ చేయండి friends. Hi hi friends, 6 members లైన్లో ఉన్నారు. సో ఏమైనా చాట్ చేయండి, ఏదైనా ఏదో ఒకటి మీరు హాయ్ అయినా పెట్టండి, మీ కామెంట్స్ ఏమైనా ఉంటే నేను చూస్తాను. గుడ్ ఈవినింగ్ చిట్టి గారు, గుడ్ ఈవినింగ్ అండి. So thank you, happy Father's Day. So ఇంకా మన వీడియోస్ ఎలా ఉన్నాయో ఒకసారి అయితే మీరు కామెంట్ చేస్తూ ఉండండి. మంచి మంచి కంటెంట్స్ అయితే మీకు ముందు ముందు అందిస్తాను. నెక్స్ట్ మంచి కెమెరా క్లారిటీ అయితే మంచి, నెక్స్ట్ మంచి కెమెరా తీసుకుంటాను. క్లారిటీ విషయంలో కానీ మీకు అన్ని విధాలుగా స్టెబిలైజింగ్ సూపర్గా ఉంటాయి. Next 8K video, 4K videos, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు అందిస్తాను. సో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ మంచి మంచి కంటెంట్ అయితే మీకు అందిస్తాను. సో మనం ఏంటంటే హోల్సేల్ కిడ్స్ వేర్ కానీ, మెన్స్ వేరు, లేడీస్ వేరు, అలాగే ఈ మ్యాచింగ్ ఐటమ్, హోల్సేల్ శారీస్ కానీ, ఈ ఫ్రాక్స్ సంబంధించిన కుర్తీస్, ఇలాంటివి చాలా చేస్తూ ఉంటాం. బిజినెస్ చేసే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి. సో పక్కనే పిల్లలు ఆడుకుంటున్నట్టున్నారు, కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంటది మీకు. ఓకే, డిస్టర్బెన్స్ లేకుండా అయితే, సో ఒక కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా కానీ ఇది చేయండి, సేమ్ డిస్టర్బెన్స్ రాదు, కొంచెం దూరంలోనే ఉన్నాను. So hi, good evening, good evening, good evening friends. Like చేయట్లేదు వీడియోస్కి, కంపల్సరీ లైక్ చేయండి, సపోర్ట్ చేయాలా. సో చాలా టైం అయింది, 12 మినిట్స్ అయింది, ఇంకొక 5 మినిట్స్ చూద్దాము. Hi friends, good evening all, happy Sunday, happy Father's Day, enjoy the all. So అందరు ఎంజాయ్ చేయాలి, సండే రోజే మనకు దొరుకుతుంది హాఫ్. సో వేరే ప్రోగ్రామ్స్ ఏం పెట్టకుండా పిల్లలు ఫ్యామిలీస్తో బాగా ఎంజాయ్ చేయండి. ఎక్కడన్నా బయటికి వెళ్ళినా కానీ సేఫ్ అండ్ సెక్యూర్గా రావాలి. వర్షాలు పడుతున్నాయి, సో హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో నాకు కూడా బయట ఎక్కువ తిరుగుతూ ఉంటాను అనమాట. సో నిన్న మొన్న దాకా కొంచెం ఫీవర్ వచ్చింది, అయినా వీడియోస్ చేస్తూనే ఉంటాను మీకోసం. Good evening friends, happy Father's Day. Live stream నడుస్తుంది RAVIMEGA INDIA YouTube channel. So support చేస్తున్న నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్ అందరికీ happy Father's Day and happy healthy. అందరు బాగుండాలి, అందులో మీతో పాటు నేను కూడా ఉండాలి. సో ఇంకా సేపు పెడదాము. సో చూస్తున్నారు, కామెంట్ చేయండి. సో ఇలాగే ఎవ్రీ సండే పెట్టాలని నేను అనుకుంటున్నాను. సో మీరు కామెంట్ చేయండి, ఓకేనా friends? So good evening all, hi hi friends, hi. So చాలా రోజుల తర్వాత కామెంట్ ఈ లైవ్ స్ట్రీమ్ పెట్టాను కదా, సో మనం కంటిన్యూగా పెడితే పెడతామని అందరికి తెలుస్తూ ఉంటుంది. సో లాంగ్ టైం పెట్టాం కాబట్టి సో ఇప్పటి నుంచి అయితే మ్యాక్సిమం సండే సండే పెట్టడానికి అయితే ప్రయత్నం. Hi friends, good evening all, happy Father's Day. So బాగున్నారా? చాట్ చేయండి ఏమన్నా, ఎక్కడి నుంచి చాట్ చేస్తున్నారు మీరు, ఎక్కడి నుంచి లైవ్లోకి వచ్చారు, ఎక్కడి నుంచి ఏందో నాకు కొంచెం కామెంట్లో మీరు పెడితే కంపల్సరీ రీప్లై ఇస్తాను. Hi, good evening, happy Father's Day friends. మన సబ్స్క్రైబర్ కానీ వ్యూవర్స్ కానీ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. సో కొంచెం నాయిస్ వస్తే డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, సో మైక్ పెట్టినట్టున్నారు పక్కనే. ఇంకా బాగున్నారా? So okay friends, bye. Next Sunday రోజు అయితే కలుద్దాం. So bye friends, bye. So mike పెట్టారు, ఇంకా మనకు ఇది వస్తుంది, ఎస్ఎస్ జ్యువెలరీ హోల్సేల్ ఏంటి. Okay okay okay, jewellery wholesale చేస్తానండి, కంపల్సరీ చేస్తాను. చాలా మంది అడిగారు అనమాట, ఇది మన 1 గ్రామ్ గోల్డ్ గురించి అడిగారు. 100% 1 గ్రామ్ గోల్డ్ గురించి చేస్తాను. కొంచెం స్టీల్ కూడా అడిగారు, కొన్ని గ్లాస్ వేర్ కూడా అడిగారు అనమాట. అవి కూడా చేస్తాను. ఎప్పటికప్పుడు నేను ఆ కామెంట్స్ నోట్ చేసుకుంటా ఉంటాను అనమాట. నోట్ చేసుకొని నేను కంటెంట్ చేస్తూ ఉంటాను. సో అవి కూడా మనం ప్లేసెస్కి వెళ్ళాలి, తీయాలి. కొంచెం అనుకున్న టైం కాకుండా కానీ ఒక 1-2 డేస్ అలా ఇది అవుద్ది అనమాట. సో పక్కన మనకి లైవ్ మైక్ నడుస్తుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపిస్తుందో మనకు కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. సో డిస్టర్బెన్స్ గా వస్తుంది అనుకుంటాను, బయట ఏంటంటే మైక్ నడుస్తుంది అనమాట. సో మళ్ళీ కాపీరైట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మరో మంచి వీడియోతో కలుద్దాం. Okay, good bye, happy Father's Day, bye friends, bye bye friends, ఉంటా.